Hi to all, welcome back to our channel. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను చాలా బాగున్నాను. సో అందరికీ ముందుగా కృష్ణాష్టమి శుభాకాంక్షలు. ఇంకా మా ఇంట్లో మా చిన్ని కృష్ణుడు ఎలా రెడీ చేశాము, అసలు వాడు ఎలా కూర్చున్నాడు, ఎంత ఓపికగా ఉన్నాడు అనేది ఫుల్ వీడియో చూస్తే మీకు అర్థమవుతుంది. అక్కడక్కడ సతాయించుడు కానీ చాలా బాగా నాకైతే కోఆపరేట్ అయితే చేసిండు అనమాట. మరి కొన్ని కష్టాలు, నవ్వులు అన్నీ ఉంటాయన్నమాట. సో మొత్తానికి వీడియో అయితే చూస్తూ మీరు కూడా ఎంజాయ్ చేయండి. అలాగే కొత్తగా ఎవరైనా ఛానల్ చూస్తున్నారా, సో ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేయండి, అలాగే లైక్ చేయండి. సో ఇప్పుడైతే వీడియో చూడండి, ఓకేనా?
నాకు తెచ్చి తెచ్చి చేసే తెచ్చు ఎలా బాగున్నా ఎలా బాగు.
Hi friends, welcome back to our channel. నేను మీ తెలంగాణ స్వాతి వ్లాగ్స్. అయితే రేపు కృష్ణాష్టమి ఉంది కదా, అయితే మా కన్నిగానికి అడ్వాన్స్గా కృష్ణుని గెటప్ అయితే వేస్తున్నాము. అయితే తెచ్చిన ఆర్నమెంట్స్ అన్నీ మీకు చూపిస్తా. ఆగు నాన్న, ఇక ఫస్ట్ అయితే కన్నిగాడు స్నానం చేసి రెడీగా ఉన్నాడు. దిష్టి అవుతుంది, ఇట్లా వేసుకో. దిష్టి అవుతుంది ఇట్లా వేసిన. తర్వాత ఇది ఒకటి ఫ్లూటు, ఇవి చేతిలో కట్టేటివి, ఇది మెడలు వేసేటిది, ఇది పైన ఏమంటారు అవి దీన్ని,
కిరీటం,
కిరీటం. ఇవన్నీ కలిపి వంద రూపాయలు. ఈ అవన్నీ one two three four five five ఐటమ్స్కి వంద రూపాయలు.
వడాల
పట్టుకున్నానా ఒకటి పట్టుకో, ఇంకోటి ఇది చేతులకి రెండు తెచ్చిన, ఇవి చేతులకి వేయడానికి.
నెమలి పింఛం కూడా ఉంది ఫ్రెండ్స్.
నెక్స్ట్ ఒకటి దండ, ఇట్లా మెడల దండ ఎన్నికే. తర్వాత రెండు బొట్లు, బొట్లు పెట్టనీకి, అక్కడిక్కడ బొట్లు పెట్టనీకి.
నెమలి పింఛం, నెమలి పింఛం, నెమలి పింఛం
నెక్స్ట్ నెమలి పింఛం ఇంకా పైన పెట్టనీకి. తర్వాత కాటక దిష్టి తగలకుండా పెట్టనీకి. దీంతోనే ఇయర్ బడ్స్తోనే చుక్కలు పెట్టాలి.
ఇరవై
ఇప్పుడు ఇప్పుడు స్టార్ట్ చేస్తా ఇంకా మా కన్యానికి మేకప్ ఎట్లా వేయాలో, ఓకేనా?
నేను
ఇక్కడైతే నేను మా కన్నిగానికి చేతులకు కాళ్ళకి పారాని రాస్తున్నాను అనమాట. సో ముందుగా కొద్దిగా పారాని తీసుకొని ఒక గిన్నెలో వేసుకొని వాటర్ అయితే పోసుకొని మంచిగా ఇలా కలిపేసుకున్నాను. ఇంకా వాడి చేతులకి అంటే రెండు చేతులకైతే చందమామ పెడుతున్నాను అనమాట. కొంతమంది పిల్లలు అస్సలు పెట్టనియరు, సతాయిస్తుంటారు. కానీ నా కొడుకు మటుకు బంగారం అని చెప్పాలి. మంచిగా పెట్టించుకుంటున్నాడు, ఎక్కడ కూడా సతాయించట్లేదు. వాడికి తయారవ్వడం అంటే చాలా ఇష్టం అనమాట. ఏ డ్రెస్ అయినా కానీ ఈజీగా వేసుకుంటాడు. చాలా బాగా నాకైతే కోఆపరేట్ చేశాడని చెప్తున్నానండి. ఇంకా మొత్తానికైతే చేతుల చేతులకు అలాగే కాళ్ళకు కూడా పారాని అయితే మొత్తం కూడా వేశాను. చాలా బాగా ఉంది. నెక్స్ట్ అయితే ఇప్పుడు ఇక్కడ వాడికి మంచిగా హెయిర్ అంతా సరిగా చేస్తున్నాను. నా బంగారు కొండని ముద్దించుకుంటున్నాను అనమాట. తర్వాత కొద్దిగా మనము రెగ్యులర్గా వేసుకునే పౌడర్ ఉంటుంది కదా, ఆ పౌడర్ అయితే తీసుకొని వాడికి మొత్తం బాడీ అంతా కూడా వేస్తున్నాను అనమాట. కొంచెము ఫ్రెష్ లుక్ ఉంటుందని చెప్పేసి వాడు కూడా మంచిగా వేయించుకుంటున్నాడు. మధ్య మధ్యలో సతాయిస్తుంది చూడండి, చెడ్డి కిందికి అంటుంటే మళ్ళీ మళ్ళీ పైకి అంటున్నాడు. అలా కాదురా బంగారం అని చెప్తా ఉన్నా అనమాట. ఇప్పుడు నేను తీసుకొచ్చిన వాడికి సంబంధించిన ఆర్నమెంట్స్ అన్నీ కూడా వానికి లైన్గా ఒకటి తర్వాత ఒకటి వేస్తున్నాను అనమాట. సో అది కూడా చూడండి, నాకైతే చాలా తక్కువ ప్రైస్లో దొరికింది. నార్మల్గా ఒక్కొక్కటి చూస్తే గనక చాలా రేట్ అనిపించింది. ఒక కిరీటం సిక్స్టీ రూపీస్, ఒక ఫ్లూటు ఫిఫ్టీ రూపీసు, అలాగే చేతులకు సంబంధించిన ఫార్టీ రూపీసు, అలా అన్నీ కౌంట్ చేసుకుంటే నాకు దగ్గర దగ్గరగా టూ ఫిఫ్టీ అలా అనిపించింది. దానికంటే వీడు చిన్నోడే కదా, ఇప్పుడు నార్మల్గా తీసుకుందాము హండ్రెడ్ రూపీస్లో బెటర్ కదా అనిపించి ఇదైతే తీసుకున్నాను. చాలా బాగుంది అనిపించింది నాకైతే. మరి ఎలా ఉందో మీరు కామెంట్లో చెప్పండి. ఇప్పుడైతే మా కన్నిగాడికి ఇంకా బొట్లు అయితే ఈ బొట్లు పెట్టాలా వద్దా, మరి లేడీస్కి పెడతారు బాయ్స్కి అంటే కృష్ణుడు ఇలా పెట్టుకుంటాడా లేదా అని నాకు ఎందుకో డౌట్ అనిపించింది. ఎందుకంటే నేను ఎప్పుడు లేదు, ఇదే ఫస్ట్ టైం అనమాట. నాకు కృష్ణుడు పుట్టినాకనే వేద్దామని నేను ఎవరు కూడా వేయలేదనమాట. ఇంకా తర్వాత చూసిన ఫోన్లో చూసి అరే వేస్తురు కదబ్బా ఇంకేంది మనం కూడా వేద్దాము అనేసి ఇంకా వైట్ బొట్టు సీసా అలాగే తెల్లది బొట్టు సీసా తీసుకొని మా కన్నిగానికైతే ఇంకా బొట్లు అయితే పెట్టేస్తున్నాను అనమాట. బొట్లు పెడుతుంటే కూడా వాడు నిజంగా చెప్తున్నా ఎంత సైలెంట్గా అంటే అంత సైలెంట్గా ఉన్నాడు. అక్కడక్కడ అమ్మా ఇది ఎందుకు, దేనికి, ఎందుకు పెడుతున్నావు అని వాడు చిట్టి చిట్టి మాటలు మాట్లాడుతుంటే వానికి సమాధానం చెప్తూ చేస్తున్నంతసేపు కూడా నాకు ఎక్కడ కష్టం అనిపించలేదు. అంత ఓపికగా వాడు కూర్చున్నాడు. మస్తు అనిపించింది నాకైతే, చాలా బాగా నచ్చింది. మంచిగా నాలుగు చుక్కలు మధ్యలో ఒక వైట్ చుక్క పెట్టుకుంటూ అలా అలా వచ్చేసిన అనమాట. ఫైనల్గా మా కన్నిగడైతే చాలా బాగా నచ్చిండు నాకైతే. మీరు కూడా చూడండి, వీడియో పూర్తిగా చూస్తే మీకు కూడా అర్థమవుతుంది అనమాట. ఇంకా వాడైతే బొట్లన్నీ పెట్టించుకుంటా ఉన్నాడు. నాకు బొట్లు పెట్టడానికి కరెక్ట్గా ఒక గంట టైం పట్టిందనమాట. ఎందుకంటే చిన్నోడు కదా, కొంచెం మెల్లి మెల్లిగా పెట్టాలి. ఎక్కడైనా ఒక బొట్టు మిస్టేక్ అయినా కూడా మళ్ళీ అంతా రబ్ చేయాల్సి వస్తుంది. అలా అని చెప్పి నేనైతే మెల్లగా నిదానంగా చేసుకుంటూ వచ్చిన. సో పనులన్నీ పక్కన పెట్టేసిన. ఈరోజు ఎట్లయినా మా కన్నగానికి కృష్ణుని వేషం వెయ్యాలని ఫిక్స్ అయిపోయాను అనమాట. ఎందుకంటే నా దగ్గర ఫోన్ లేదు, మా హస్బెండ్ ఉన్నప్పుడే నేను వీడియో అయితే తీసుకోవాలి. అందుకనే ఈరోజు ఎలాగైనా సరే పనులన్నీ పక్కన పెట్టేసి మా కన్నిగానికి అయితే కృష్ణుని వేషం అయితే వేశాను అనమాట. మీతో ఒక మాట, చాలామంది వీడియో చూస్తున్నారు కానీ ఒక లైక్ కూడా చేయట్లేదు. అట్లీస్ట్ చూసిన వాళ్ళు కామెంట్ అయినా చేయండి, చాలా హ్యాపీగా ఫీల్ అవుతాను. అబ్బా చూస్తున్నారు కదా అని ఒక హ్యాపీ ఉంటుంది అనమాట. ఇది యూట్యూబ్ చే మీరు చూశారు అనేది ఒక నమ్మకం అయితే ఉంటుందన్నమాట. ఎందుకంటే కామెంట్ చేస్తారు కాబట్టి అబ్బా చూసినారు, వాళ్ళకు అనిపించింది కామెంట్ చేసిర్రు అని ఒక ఫీల్ అయితే నాకు ఉంటుంది అనమాట. అందుకనే కామెంట్ చేయండి, అలాగే లైక్ కూడా చేయండి, ఓకేనా?
సో బొట్లు అయితే పెట్టడం అయితే కంప్లీట్ అయిపోయింది. సో మా కన్నిగానికి అయితే కమ్మలు అయితే పెట్టేస్తున్నా. వైట్ తిలకంతోనైతే అక్కడ ఒక డాట్ ఇక్కడ ఒక డాట్ అయితే పెట్టేసిన. ప్రెస్సింగ్ కమ్మలు దొరకలేవన్నమాట, అందుకని నేను ఇంకా వీటితోనైతే అడ్జస్ట్ చేసిన మా కన్నిగానికి. మొత్తానికైతే బొట్టు అయితే పెట్టడం అయిపోయింది. ఇప్పుడైతే ఇంకా వానికి ధోతి కట్టాలి కాబట్టి ఒకటి టవాలు ఉండే అనమాట, వైట్ది కొత్తది అది కూడా. సో దాన్ని అయితే తీసుకొని మా కన్నిగానికి అయితే ధోతి అయితే కడుతున్నాను. ఫస్ట్ టైం నేనైతే ట్రై చేస్తున్నాను అనమాట. చాలా బాగా కుదిరింది, నాకైతే మస్తు నచ్చింది. చాలా అంటే చాలా బాగుంది. వాడికి తగ్గట్టు సైజు కూడా దొరికిందనమాట నిజంగా. ఇంకా మంచిగా మిడిల్లో ఇట్లా ఒక ముడి వేసుకొని ఇంకా రెండు అంచులు ఉంటాయి కదా, వాటినైతే మధ్యలోంచి తీసి మొత్తం వెనకాలైతే కుచ్చేసిన. ఒక కాంటైతే పెట్టిన ఊసిపోకుండా ఉండాలని చెప్పేసి. ఎందుకంటే చిన్నపిల్లలకి ఏదో తగిలినట్టు అనిపిస్తూ ఉంటుంది అని చెప్పి పీకేస్తారు అనేసి కాంటైతే పెట్టిన. అప్పటికి మా కన్నయ్య చూడండి ముంగట ఏదో ఒక పని చేస్తూనే ఉన్నాడు, పీక్తా ఉన్నాడు, దాన్ని సెట్ చేస్తూ ఉన్నాను అనమాట. ఇంకా పిల్లలు అంతే కదా, ఏం చేస్తాము, వాళ్ళు అంతే మనము ఇంతే. అంటే మనం తిట్టడము వాళ్ళు చేయడము రెండు ఒకటే అనమాట. ఇంకా నెక్స్ట్ మా కన్నిగానికి అయితే ఒక దండ, ముత్యాల దండ ఉంది, ఆ దండ అయితే వేసేసిన. తర్వాత చేతులకు రెండు ఇలాంటివి ముత్యాల బ్యాండ్స్ అయితే తీసుకొచ్చిన. సింపుల్గా ఉంటుంది వాడికి, కుచ్చుకోదు కూడా అని చెప్పేసి రెండు అయితే తీసుకొని వచ్చిన. ఒక్కటి టెన్ రూపీస్ అనమాట. తర్వాత ఫ్లూట్ పట్టుకోరా అప్పటి వరకు జర ఆగుతావని వానికైతే ఫ్లూట్ ఇచ్చేసిన. ఇంకా నెక్స్ట్ చేతులకైతే ఇవి కట్టిన అనమాట. వాడికి వాళ్ళ పెద్దక్క వచ్చి నెమలి పింఛం ఇచ్చింది. వాడు నోట్లో పెట్టుకొని దాని ఒక ఒక బొక్క నమిల నమిలేస్తుండు. వద్దురా నాయనా జర ఆగురా అని చెప్పేసి పింఛం అయితే తీసుకుని పక్కన పెట్టిన. నాకు పింఛం కూడా ట్వంటీ రూపీస్ ఒకటి దొరికిందనమాట. అసలు చిన్నప్పుడు ఎక్కడ పడితే అక్కడ దొరికేటివి, కానీ మనకు అవసరం ఉన్నప్పుడు మటుకు అవి దొరకవండి, అంతే కదా. ఇంకా నెక్స్ట్ అయితే మా కన్నిగానికి ఇది వచ్చేసి నడుము గొలుసు అనమాట. అది కూడా వాటి థ్రెడ్లు చాలా చిన్నగా ఉన్నాయి. సో వాడికి బాడీకి తగ్గట్టు కట్టేటానికి ఈజీగా ఉండేటట్టు నేను దారం అయితే కట్టి ఇంకా అన్నీ అయితే కట్టేసిన అనమాట. ఇంకా నెక్స్ట్ పైన కిరీటం ఉంటుంది కదా, అది అనమాట. అదైతే అసలు అక్కడిక్కడ ఊగుతుంది, దాన్ని సెట్ చేయాల్సి వచ్చిందనమాట. వాడు అసలు ఆగట్లేదు, తల అటు ఇటు తిప్పేస్తున్నాడు, పీకుతున్నాడు. ఇంకా మొత్తానికి దాన్ని అయితే కట్టనైతే కట్టేసిన అనమాట. కొద్దిసేపు ఆగరా నాయనా అని జర బతిలాడి చేసి మళ్ళీ కొంచెం టైట్ లూజు దాన్ని సెట్ చేసుకోవాలన్నమాట. ఇంకా నెమలి పింఛం అయితే కొంచెం బాగా పొడవుగా ఉంది, దాన్ని అయితే కొద్దిగా కట్ చేసి దానికి అంటే పింఛానికి సరిపోయేటట్టు పెట్టినా అనమాట. ఇంకా మా కన్నిగానికైతే ఇంకా నెక్స్ట్ థ్రెడ్తోనైతే ఇంకా కిరీటం ఉంటుంది కదా, దాన్ని అయితే కట్టేసిన. మధ్యలో మా అత్తమ్మ అయితే జామకాయ తెచ్చింది. ఇంకా వాడు జామకాయ చూసినాక అస్సలు ఆగడు, ఫుల్ ఇష్టం అనమాట వానికి జామకాయలు. తినుకుంటూనే ఇంకా ఉన్నాడు. నేనైతే నా పని నేను చేసుకుంటూ పోతున్నా. చిన్నపిల్లలకు ఏదైనా చేతికి కొంచెం సైలెంట్గా ఉంటారు కదా అని చెప్పేసి నేనైతే అది ఇచ్చిన అనమాట. ఇంకా మొత్తానికైతే మా కన్నెగాడు ఒక పట్టు పట్టు అయితే పడుతున్నాడు. ఎందుకో ఏమో జామకాయలు చాలా పిచ్చి అనమాట. సో నేను ఒక సజెషన్ అండి మీ అందరికీ, వర్షాకాలంలో జామకాయలలో పురుగులు ఉంటాయి, కాస్త చూసుకొని తినండి. ఎందుకంటే మాకు ఒక జామకాయలో పురుగు వచ్చిందనమాట, అందుకే ఇలా చెప్తున్నాను. సో తప్పకుండా వర్షాకాలంలో వీలైనంత వరకు జామకాయలు తినకండి, ఓకేనా? ఇప్పుడైతే మా కన్నగానికి కిరీటం అయితే మంచిగా ఫిక్స్ చేసేసిన. కొంచెం లూజు ఉండే అనమాట, దాన్ని అయితే టైట్గా చేసిన. మా దొంగ కన్నయ్య చూడండి దాచుకుంటుండో మిమ్మల్ని చూపియొద్దు అనేసి. ఇంకా నెక్స్ట్ అయితే పింఛన్ కూడా పెట్టేసిన. నాకు ఎందుకో జామకాయ భయం అనిపించింది, అందుకే పక్కన పెట్టారా నాయనా అని నేను పక్కకైతే పెట్టేసిన. తర్వాత ఆర్నమెంట్స్లో వచ్చిన ఒకటి పూసల దండ అయితే ఉండే, అది కూడా వేయని మా హస్బెండ్ అంటే అది కూడా వేసేసిన. ఇంకా తర్వాత మా కన్నెగాడు ఫైనల్గా ఫ్లూట్ పట్టుకొని కృష్ణుని లెక్క గెటప్ రెడీ అయిపోయిండు అనమాట. సో మొత్తానికి మా ఇంటి చిన్ని కృష్ణుడు అయితే రెడీ అయిపోయిండు. మరి ఎలా ఉన్నాడు, బాగుండా, నచ్చాడా? అయితే నేను ఒకటి ఏం చేసిన అంటే, మా ఇంట్లో చిన్న కుండ ఉందనమాట. అందులో అయితే ఇలా కాటన్ అయితే ఉంటుంది, దాన్ని కాటన్ అయితే ఇలాగ పెట్టేసిన, ఎందుకంటే వెన్న టైప్ చేసిన అనమాట. ఇప్పట్లా వెన్న చేయలేను కాబట్టి ఇంకా అదైతే పెట్టి అట్లా పట్టుకోరా నాయనా అని అదే వెన్నలాగా భావించు, జెసేపు ఆడుకో, తిను నాన్న అని చెప్పి వాడు చెప్తా ఉన్నామన్నమాట. ఫొటోస్ దిగేటప్పుడు కూడా మస్తు సతాయించిండు. ఇంకా అట్లిట్లా చేసి వాడిని అయితే బతిలాడి ఫోటో అయితే తీపిచ్చినామన్నమాట. మొత్తానికైతే ఈ ఇయర్ కృష్ణాష్టమికి మా ఇంటి కృష్ణుని అయితే ఇలా తయారు చేశానండి. మరి నచ్చాడా మీకు మా ఇంటి చిన్ని కృష్ణుడు? ఒకవేళ నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొకసారి అందరికీ కృష్ణాష్టమి శుభాకాంక్షలు ఫ్రెండ్స్. ప్లీజ్ అండి సపోర్ట్ చేయండి. ఉంటాను. Thank you. Bye bye.